ప్రభునామానికి మహిమ కలుగునుగా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, దేవుణ్ణి ఆశ్రయించిన ప్రజలందరినీ పడగొట్టడానికే అపవాది కాచుకొని ఉంటాడు. జాగ్రత్త. దేవుని ఏర్పరచుకొని కోరుకొని ఆయన సేవ చేస్తున్న వారిని కూడా బహు జాగ్రత్త కలిగి ఉండడం చాలా మేలు. అది నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మేలు. ఎందుకంటే వాడి పని ఏంటంటే పడగొట్టాలని, చెడగొట్టాలని, విసిగించాలని, మరి దేవుని మీద కోపం తెప్పించాలని వాడి ఆలోచనలన్నీ తన బిడ్డల మీద ప్రయోగిస్తూ ఉంటాడు. అలాగే యోసేపు మీద కూడా ప్రయోగించాడు. తన అన్నలను కోపం రప్పించి గోతులో పడేయడం, తర్వాత పోతీఫరుకు అమ్మేయడం, ఇవన్నీ చూసావా నీ భక్తు నేనేం చేస్తున్నానో, చూసావా ఎలా గోతులో పడేశాను, చూసావా ఎలా పోతీఫర్ దగ్గర బానిసగా చేశాను, చూసావా ఎలాగ చెరసాల్లో వేశాను అని ప్రభుతో చెప్తా ఉన్నా అంట. నువ్వు నేను ఆశ్రయించిన పిల్లల్ని ఎట్లా చేస్తున్నాను, మరి నువ్వేం చేయట్లేదే. దేవుడు మౌనంగా ఉన్నాడు. ఆయన మౌనంగా ఉంటాడు, కానీ తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు, తగిన సమయంలో నిన్ను ఘనపరుస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన 103వ అధ్యాయం 5వ వచనం, మేలుతో నీ హృదయంను తృప్తిపరచుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. తగిన సమయంలో ఆయన చేసే చేస్తాడు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నా దేవుడు మౌనంగా ఉన్నాడే. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, ఈ సమస్యలోంచి నన్ను లేవనెత్తలేదే. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, ఈ ఇబ్బందిలోని కొలిమిలో నేను ఇలాగే పడి ఉన్నానే, మరి నా దేవుడు మౌనంగా ఉన్నాడు నువ్వు అనుకోవచ్చు. ఆ రోజు చెరసాల్లో ఉన్న యోసేపు కూడా బహుగా ఏడ్చాడు. అందరినీ కోల్పోయిన స్థితిలో నేనున్నానే ప్రభువా అని గట్టిగా అరిచాడు. ఆ అరుపు విన్నాడండి ప్రభు. తగిన సమయంలో నిన్ను లేవనెత్తే దేవుడు, తగిన సమయంలో నిన్ను గూర్చి పట్టించుకునే దేవుడు, తగిన సమయంలో నిన్ను ఘనపరిచే దేవుడు అండి. అద్భుతంగా ఏం చేశాడు తెలుసా? ఫరో రాజుకు కల రప్పించాడు. ఆ కల భావం ఎవ్వరూ తెలపలేకపోయారు. ఇప్పుడు ఎవరు కావాలా కల చెప్పడానికి? యోసేపు వస్తేనే ఆ యొక్క భయంకరమైన ఆ కల నుంచి ఏదైతే ఆ రాజు కలవరపడుతున్నాడో, ఏ కల వచ్చిందని భయపడుతున్నాడో ఆ భయాన్ని తొలగించాలంటే ఇప్పుడు ఎవరు కావాలా? యోసేపు వస్తేనే ఆ పని అవుతుంది. దేవుడు నీ విషయంలో ఎట్లయినా కృప చూపిస్తాడు. మూసుకుపోయిన ద్వారాలన్నీ తెరుస్తాడు. నువ్వు అనుకుంటావు అన్ని ద్వారాలు మూసుకుపోయాయి కదా అంటే ప్రత్యేకమైన ఒక ద్వారాన్ని నీ కోసమే తెరుస్తాడు. అద్భుతంగా మరి ఫరో ఎదుట నిలబడాల్సి వచ్చింది ఈ యొక్క యోసేపు. 10 నిమిషాలు ఆ కలభావంతో చెప్పేసరికి ఒక్కటే మాట చెప్పాడు ఫరో రాజు, ఈ పనికి నువ్వు మాత్రమే సరిపోతావు, నా యొక్క పక్కన సింహాసనం నీకు వేయబడుతుంది అని గొప్ప ఘనత, ఒక కిరీటాన్ని, ఒక ఉంగరాన్ని, ఒక కడియాన్ని వెంటనే అక్కడికక్కడే తొడిగేస్తాడు. అద్భుతం కదా. మౌనంగా ఉన్నాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఏం చేస్తే ఇక నా బిడ్డలకు ఘనత వస్తుందో ప్రభు ఆలోచన చేస్తూ ఉంటాడు. అదే ఆలోచన యోసేపు విషయంలో చేశాడు.
ఘనత, గొప్ప ఘనత అండి, మామూలు ఘనత కాదు, గొప్ప ఘనత నీకు ఇస్తాడు. గొప్ప పేరు ప్రఖ్యాతి నీకు ఇస్తాడు. నీ జీవితంలో ఆశ్చర్యకార్యము తప్పకుండా చేస్తాడు. భయపడకు, చింతించకు, విశ్వాసంలో విడువకు. నీ జీవిత యాత్రలో అంతట్లో నీ దేవుని పాదాలు పట్టుకునే ఉండు, ఆయన మార్గం నడుస్తూనే ఉండు. ఆయనే నిన్ను ఎక్కించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ఈ మాటల ప్రకారం ప్రభు మనందరినీ నడిపించి గొప్ప చేయునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మౌనంగా ఉన్నాడని అనుకొనక, ప్రభువా తప్పకుండా కార్యం చేసే దేవుడు అని, యోసేపు జీవితంలో చేసిన కార్యములన్నీ మా యెడల కూడా చేస్తావని నమ్మిక ఉంచున్నట్లు అద్భుతం జరిగించమని, గొప్పగా దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.